To SSC Media One channel.
అందరికీ నమస్కారం. నా పేరు Sabitha. SS media one news ఛానల్కి స్వాగతం.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. మనలో మన మాట మనసులో మాట వీక్లీ ప్రోగ్రామ్కి స్వాగతం. నా మనసులోని మాటలను మీతో పంచుకోవడానికి నేను మీ దివ్య కిరణ్. మనకున్నటువంటి బిజీ లైఫ్ షెడ్యూల్లో పిల్లల విషయంలో ఎంతో కొంతవరకు పట్టించుకోవడం లేదనేది అందరికీ తెలిసిన విషయమే. ఇదివరకు ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. అమ్మమ్మ తాతయ్యలు, నానమ్మ తాతయ్యలు, ఇలా మన పెద్దవాళ్ళు ఎంతో కొంతవరకు మనకు పురాణ ఇతిహాసాలను గురించి వివరించడం జరిగింది. కానీ ఇప్పుడు మనకున్న బిజీ లైఫ్ల వల్ల పిల్లలకి వాటిపైన కొంచెం కూడా అవగాహన లేకుండా పోతుంది. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం మన తరాల వారికి ఎంతో కొంతవరకు పురాణ ఇతిహాసాలను గురించి తెలియజేయాలన్నదే నా చిన్ని ప్రయత్నం. మనలో కొందరికి ఈ కథ గురించి తెలియకపోవచ్చు. హిరణ్యకశిపుణ్ణి వధించిన తర్వాత నరసింహస్వామి అవతారం ఎలా చాలింపజేశాడు? హిరణ్యకశిపుణ్ణి చంపడానికి విష్ణుమూర్తి నరసింహ అవతారం ఎత్తాడనేది మనందరికీ తెలిసిందే. ఆ నరసింహ అవతారాన్ని చాలింపజేసింది ఎవరనే విషయమై చాలా కథలు ప్రచారంలో ఉన్నాయి. శరభ అవతారంలో పరమేశ్వరుడే నరసింహ అవతారం చాలింపజేశాడని ఓ కథ ప్రచారంలో ఉంది. ఆ కథ ఏంటంటే, సప్త ఋషుల్లో ఒకడైన కశ్యపుడికి విష్ణుమూర్తికి అనుగ్రహంతో హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే ఇద్దరు పిల్లలు కలిగారు. పెరిగి పెద్దయిన తర్వాత వాళ్ళు రాక్షసులుగా మారారు. హిరణ్యాక్షుడు దేవతల లోకాన్ని ఆక్రమించి దీంతో దేవతల విష్ణువును ఆశ్రయించారు. వీరి మొర ఆలకించిన విష్ణుమూర్తి వరాహ అవతారం ధరించి హిరణ్యాక్షుణ్ణి అంతమొందించాడు. దీంతో విష్ణువు వల్ల ఎప్పటికైనా తనకు కూడా ప్రాణహాని ఉందని భావించిన హిరణ్యకశిపుడు పరమేశ్వరుడి కోసం ఘోర తపస్సు చేశాడంట. హిరణ్యకశిపుడి భక్తిని మెచ్చి శివుడు ఏదైనా వరం కోరుకోమన్నాడు. అమరత్వాన్ని కోరుకుంటే పరమేశ్వరుడి ఆగ్రహానికి గురికావాల్సి వస్తుందని భావించిన హిరణ్యకశిపుడు మనిషి వల్ల కానీ జంతువు వల్ల కానీ ఎలాంటి ఆయుధాల వల్ల కానీ తన మరణం సంభవించకూడదని కోరుకున్నాడు. రాత్రి కానీ పగలు కానీ ఆకాశంలో కానీ నేల మీద కానీ తన మరణాన్ని ఇవ్వకూడదని హిరణ్యకశిపుడి కోరికను శివుడు మన్నించాడు.
పరమశివుడి వరంతో తనకు చావే లేదని విర్రవీగిన హిరణ్యకశిపుడు తనే దేవుడనని, తననే పూజించాలని ప్రజలను ఆదేశించాడు. కాదన్న వారిని అంతమొందించాడు. అలాంటి హిరణ్యకశిపుడికి జన్మించిన ప్రహ్లాదుడు విష్ణు భక్తుడు. దీనితో విష్ణువు అంటే పడని హిరణ్యకశిపుడు కుమారుడికి నచ్చజెప్పాలని ప్రయత్నించాడు. కానీ ప్రహ్లాదుడు ససేమిరా ఒప్పుకోకపోవడంతో అతన్ని చంపాలని సైన్యాన్ని ఆదేశించాడు. అయినా ప్రహ్లాదుడిని వారేమీ చెయ్యలేకపోయారు. దీంతో ఆ బాధ్యతను తన సోదరి హోళికాకు అప్పగించాడు. హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని మంటలో వేసి చంపాలని చూసినా హోళిక అదే మంటలో కాలిపోయింది. ఇక ఏమాత్రం ఆగ్రహం పట్టలేని హిరణ్యకశిపుడు నీ విష్ణువు ఎక్కడా అంటూ ప్రహ్లాదుణ్ణి ప్రశ్నించాడు. ఈ విశ్వమంతటా ఆయన వ్యాపించి ఉన్నాడని ప్రహ్లాదుడు బదులివ్వడంతో ఆ స్తంభంలో ఉన్నాడా నీ విష్ణువు అని మరోమారు ప్రశ్నించగా కొడుకు వద్ద నుంచి అవును అనే సమాధానం వచ్చింది. దీంతో తన గదతో ఆ స్తంభాన్ని పగలగొట్టడం ఆరంభించాడు. హిరణ్యకశిపుడు కొంత సమయం తర్వాత స్తంభాన్ని బద్దలు కొడుతూ మహోగ్ర స్వరూపుడైన నారసింహస్వామి అవతారం విష్ణుమూర్తి బయటకు వచ్చాడు. సింహం తల, మానవ శరీరం, పూర్తి పగలు కాదు రాత్రి కాదు, సంధ్యవేళ తన చేతి గోళ్లతో ఎలాంటి ఆయుధం లేకుండా ఒళ్ళో పడుకోబెట్టుకొని, భూమిపైన కాకుండా ఆకాశంలో కాకుండా ఒళ్ళో పడుకోబెట్టుకొని నారసింహుడు హిరణ్యకశిపుణ్ణి అంతమొందించాడు. హిరణ్యకశిపుణ్ణి చంపిన తర్వాత కూడా శాంతించని నారసింహుడు కనిపించిన వారిని చంపసాగాడు. దీంతో భయంకంపితులైన దేవతలు ఈ విషయాన్ని పరమేశ్వరుడికి విన్నవించారు. నరసింహుణ్ణి అదుపు చేయడానికి వీరభద్రుణ్ణి భద్రకాళిని శివుడు పంపాడు. వీరిద్దరూ నరసింహ అవతారాన్ని విష్ణుమూర్తి ముందు నిలవలేకపోయారు. దీంతో శివుడు రెక్కలు 1000 చేతులు ఉండే శరభుడి అవతారమెత్తాడు. నరసింహుణ్ణి మూర్ఛపోయేలా చేసి శరభుడు తన రెక్కల సహాయంతో సుదూర ప్రాంతానికి తీసుకెళ్లాడు. మెలకువ వచ్చాక తన తప్పును గ్రహించిన నరసింహుడు శివుడికి లొంగిపోయాడు. దీంతో శివుడు నరసింహుడి కపాలాన్ని తన మెడలో ఉన్న కపాలహారంలో చేర్చుకున్నాడు. ఈ విధంగా పరమశివుడు నరసింహ అవతారాన్ని చాలింపజేశాడన్నమాట. సో ఇదండి నా మనలో మన మాట, మనసులో మాట. ఎంతో కొంతవరకు మనకు మన హిందూ సాంప్రదాయాలపైన, పురాణ ఇతిహాసాలపైన కొంతవరకు అవగాహన ఉండాలనేదే మా చిన్ని ప్రయత్నం. Thank you, thank you to all.
ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.